మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
హైదరాబాద్లో జరిగిన అలయ్ బలయ్ కార్యక్రమంలో అక్కినేని నాగార్జున, బ్రహ్మానందం వంటి ప్రముఖులు పాల్గొన్నారు. ఈ వేడుకలో సత్కారాల విధానం కొత్తగా అనిపించిందని నాగార్జున పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరూ ఒకే వేదికపైకి రావడం ఆత్మవిశ్వాసాన్ని పెంచిందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ వార్తలో మరింత సమాచారం చూడండి. హైదరాబాద్లో ప్రతి ఏడాది నిర్వహించే అలయ్ బలయ్ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో చాలామంది సినీ, రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. దసరా మరుసటి రోజున ప్రతి ఏటా ఈ కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాగార్జున, బ్రహ్మానందం పలు వ్యాఖ్యలు చేశారు. కులమతాలకు అతీతంగా పార్టీలు, సిద్ధాంతాలు, భావజాల సంఘర్షణలను పక్కనపెట్టి మనమంతా ఒక్కటేననే సమైక్యతా భావన స్ఫూర్తిని అందజేసే పండుగలా ఈ వేడుక జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో రాజకీయ నాయకుల మధ్య ఐక్యత కోసం సుమారు 20 ఏళ్ల క్రితం దత్తాత్రేయ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అప్పటినుంచి ఈ కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. అతిథులకు వడ్డించేందుకు 85 రకాల తెలంగాణ ప్రత్యేక వంటకాలను సిద్ధం చేశారు. వెజ్, నాన్ వెజ్ వంటలతో పాటు వివిధ రకాల పిండి వంటలు, స్వీట్లు రెడీ చేశారు. సపోర్ట్గా నిలబడతారనే నమ్మకం కలిగింది. నాగార్జున అలయ్ బలయ్ కార్యక్రమంలో పాల్గొన్నవారందరికీ దత్తాత్రేయ కండువాలు వేసి స్వాగతం పలికారు. ఈ క్రమంలో అక్కినేని నాగార్జున పలు వ్యాఖ్యలు చేశారు. ఇలా అన్ని వర్గాల వారిని సత్కారం చేయడం కొత్తగా అనిపించిందని ఆయన చెప్పారు. పార్టీలకు అతీతంగా రాజకీయ నేతలంతా ఒకే వేదికపై రావడం అందరిలో కాన్ఫిడెన్స్ పెంచిందని తెలిపారు. ఏదైనా ఇష్యూ వస్తే సపోర్టుగా నిలబడతారని నమ్మకం కుదిరిందని నాగార్జున్ చెప్పుకొచ్చారు. ఇదే కార్యక్రమంలో పాల్గొన్న బ్రహ్మానందం ఇలా అన్నారు. అలయ్ బలయ్ ఆలింగనం చేసుకునే కార్యక్రమం. శ్రీరామచంద్రుడు హనుమంతుడిని ఆలింగనం చేసుకున్నారు. అప్పటినుంచి అలయ్ బలయ్ ఉంది. శాంతి నశిస్తున్న కాలంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో పాటు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ గవర్నర్ విద్యాసాగర్రావు, మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఎంపీ లక్ష్మణ్, సిపిఐ నేత నారాయణ, ప్రొఫెసర్ కోదండరాం, అక్కినేని నాగార్జున, బ్రహ్మానంద, మాజీ ఎంపీ వి హనుమంతరావు, మందకృష్ణ మాదిగ వంటి ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలయ్ బలయ్ కార్యక్రమం ద్వారా ఐక్యత సత్కారాల ప్రాముఖ్యతను నాగార్జున నొక్కి చెప్పారు. ఈ వేడుక కేవలం పండుగే కాకుండా వివిధ వర్గాల మధ్య సత్సంబంధాలను పెంపొందించే వేదికగా నిలుస్తుందని ఆయన మాటలు స్పష్టం చేశాయి.